గుజరాత్లోని మధ్యతరగతి కుటుంబీకులు పూర్ణిమ రవీంద్ర దలాల్ దంపతులకు పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్ ఒకటిన ముంబైలో జన్మించారు నీతా. తండ్రి బిర్లా కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసేవారు. ఆమె తల్లి గృహిణి. నీతాకు చిన్నప్పటి నుంచి నృత్యం అంటే ఇష్టం. దీంతో ఆమెకు ఆరేళ్ల వయసులోనే శాస్త్రీయ నృత్యం నేర్పించారు. ఆమెకు ఉపాధ్యాయుని కావాలని కోరిక. ముంబైలో బీకాం పూర్తి చేశారు. ఓ ప్రైవేట్ స్కూల్లో రూపాయలు ఎనిమిది వందలకు టీచర్గా పనిచేశారు. గుజరాతీ కల్చరల్ ప్రోగ్రాం వారు ముంబైలో నవరాత్రి ప్రోగ్రాంలను నిర్వహించేవారు. ఆ కార్యక్రమాల్లో నీత శాస్త్రీయ నృత్యం చేసేవారు. ఓ రోజు ధీరుభాయ్ అంబానీ శ్రీ ఆడిటోరియంలో ఆమె నృత్యం చూశారు. డ్యాన్స్ బాగుంది, ఆ అమ్మాయి బాగుంది, ఎంత బాగుందంటే భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు అందం తీసుకువచ్చేలా ఉంది. ఆమె గురించి ఎంక్వైరీ చేశారు. స్వయంగా ఆయనే ఆమెకు ఫోన్ చేశారు. ఆమెకు ధీరుభాయ్ అంబానీ అని తెలియక ఫోన్ పెట్టేశారు. అంత పెద్ద బిజినెస్ మ్యాన్ తనకెందుకు ఫోన్ చేస్తారనుకుంది. మళ్లీ ఫోన్ రావడంతో వాళ్ళ నాన్న ఫోన్ లిఫ్ట్ చేశారు. తన కూతురుతో కలిసి ధీరుభాయ్ అంబానీ ఆఫీస్కి వెళ్లారు. ఆయన నీతా గురించి, ఆమె చదువు గురించి, వంట తదితర చాలా విషయాలు అడిగారు. తర్వాత ఇంటికి రావాలని చెప్పారు ధీరుభాయ్. దీంతో నీతా ఎందుకు అన్నట్లు చూసింది. తనను ముఖేష్కు జోడిగా చూడాలని అనుకుంటున్నట్లు చెప్పారు. నీతా ఆశ్చర్యపోయారు. మర్నాడు ధీరుభాయ్ ఇంటికి వెళ్లారు. ముఖేష్ అంబానీ ఎదురుగా వచ్చి తలుపు తీశారు. వారి మధ్య పరిచయం ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పెళ్ళయింది. వీరికి సంతాన సమస్య ఏర్పడింది. ఎంతో మంది డాక్టర్లను కలిశారు. సహజంగా సంతానం కలిగే పరిస్థితి లేకపోవడంతో ఐవీఎఫ్ ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈషా, ఆకాష్ కవలలకు జన్మనిచ్చారు. ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో అనంత్ అంబానీకి జన్మనిచ్చారు. ఇక ధీరుభాయ్ అంబానీకి బ్రెయిన్ స్ట్రోక్, పక్షవాతం వచ్చింది. దీంతో ఆయన ఇద్దరు కొడుకులైన ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీలకు తన బిజినెస్లను అప్పగించారు. వారిద్దరూ పెట్రోలియం, గ్యాస్ బిజినెస్లను డెవలప్ చేశారు. అన్నీ బాగానే ఉన్న సమయంలో రెండు వేల ఒకటిలో అన్నదమ్ముల మధ్య గొడవ తలెత్తింది. బిజినెస్ కంపెనీలను పంచుకున్నారు. నీతా అంబానీకి ఖరీదైన గిఫ్ట్లు ఇస్తూ ముఖేష్ ఆమెను సర్ప్రైజ్ చేసేవారు. ముఖేష్ గురించి చెప్పాలంటే నీతాను ఎవరైనా టచ్ చేసినా తట్టుకోలేరు. ఐపీఎల్ ప్రారంభమయ్యాక నీతాకు ఫ్రెండ్స్ సర్కిల్ పెరిగింది.
ఓ కార్యక్రమంలో విజయ్ మాల్యాను హగ్ చేసుకుని కిస్ ఇస్తున్న పిక్స్ మీడియాలో హల్చల్ చేసింది. దీంతో విజయ్ మాల్యా వ్యాపారాలు దెబ్బతీసి ఇండియా నుంచే పారిపోయేలా చేశారు. లలిత్ మోడీ పరిస్థితి కూడా ఇలాగే జరిగింది. ఓ మ్యాచ్లో గెలిచిన ఆనందంలో హర్భజన్ సింగ్ నీతాను మైదానంలోనే పైకెత్తి తిప్పడంతో హర్భజన్ను ఏ టీంలో తీసుకోకుండా చేశారు. ఆ తర్వాత క్రికెట్లోనే కనిపించకుండా పోయారు. చూశారుగా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.